హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లోని స్వీట్ షాప్లో దొరికే గట్టి పకోడీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. స్వీట్ షాప్లో దొరికే గట్టి పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది కదా. మనం రెగ్యులర్గా చేసుకునే పకోడీకి దీనికి కొంచెం డిఫరెంట్ వేలో ఉంటుందండి. సేమ్ యాజ్ it ఈస్గా మీరు కూడా ట్రై చేశారంటే మీకు కూడా ఇలానే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది.
onion pakoda కోసం 3 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకోవాలండి. ఇలా ఈ సైజ్ ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుందాం. మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదండి, మీడియం సైజులో కట్ చేసుకోవాలి ఇవి స్లైసెస్ అనేవి. ఇలా మొత్తం ఆనియన్స్ అనేవి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ఇవి చిన్నగా కట్ చేయకండి, ఇలా ఒక పచ్చిమిరపకాయ ఇలా స్లైసెస్లా చేసి ఇలా మధ్యలో కట్ చేయాలండి. ఇంత పెద్దగా వేసుకుంటేనే మనకి ఆనియన్ పకోడీకి చాలా టేస్టీగా ఉంటాయి. నోటికి తగిలినప్పుడు కొంచెం స్పైసీగా తినేటప్పుడు బాగుంటుంది. ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా కట్ చేసుకున్నాం కదండి, ఒక బౌల్లోకి తీసుకుందాం వీటిని. కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ని బాగా స్ప్లిట్ చేయండి. ఇలా స్ప్లిట్ చేయడం వల్ల మనకి పిండి అనేది బాగా పడుతుంది ఆనియన్స్కి. ఎప్పుడైనా పకోడీ చేసేటప్పుడు ఇలా స్ప్లిట్ చేయడం వల్ల మనకి పిండి బాగా పడుతుందండి. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. అర స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, అర స్పూన్ వేయించుకున్న ధనియా పొడి, కొంచెం కారం, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు తీసుకోవాలండి. దీన్ని బాగా నలిపి ఈ పకోడీలో వేసుకోవాలి. అప్పుడే మనకి స్ట్రీట్ స్టైల్లో చేసే పకోడీ టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇంక ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, ఎక్కువ వాటర్ కూడా పడదు. ఆనియన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది సాల్ట్ వేయడం వల్ల.
ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఒక పావు కప్పు అంతా బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిసేలా కలుపుకుందాం. కానీ ఎంత ఇంట్లో చేసుకున్నా సరే బయటికి వెళ్ళినప్పుడు తినాలనిపిస్తాయి కదండి ఇలాంటి స్నాక్స్ అవినా. ఈ విధంగా మొత్తం పిండి అంతటిని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. ఇది ఇలా పక్కన పెట్టుకుందాం అండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి కళాయిలో వేసుకొని. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు చిన్న చిన్న పకోడీలాగా వేసుకుందాం. చూసారండి, పకోడీ వేగిపోయింది. ఇప్పుడు సైడ్కి తీసుకుందాం. చూసారండి ఎంత క్రిస్పీగా వచ్చాయో ఆనియన్ పకోడా. తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి కూడా ఫ్రై అయిపోయండి. ఇవి కూడా పక్కకు తీసుకుందాం ప్లేట్లోకి. అంతే అండి, అయిపోయింది మనకు ఆనియన్ పకోడా ప్రిపేర్ చేయడం అనేది.